ఏమా ఢిల్లీ సార్కి వచ్చే అది అందుకోండి. ఢిల్లీ ఎవరో సార్కి వచ్చే తీసింది వాటి పట్టుకెళ్ళి.
అందరికీ నమస్కారం. జై తిరువూరు, జై తిరువూరు, జై తిరువూరు, జై తిరువూరు. తిరువూరు ప్రజలు ఎంతో నమ్మకంతో ఈరోజు భారీ మెజార్టీతో తిరువూరు శాసనసభ్యుడిగా నాకు ఇచ్చిన ఈ అవకాశానికి తిరువూరు నియోజకవర్గ ప్రజలందరికీ పేరు పేరున పాదాభివందనం తెలియజేస్తున్నాను. జనం కులం చూడలేదు, మతం చూడలేదు, పార్టీ కూడా చూడలేదు. తిరువూరు నియోజకవర్గం అభివృద్ధి కోసం కొలికపూడి శ్రీనివాసరావు లాంటి ఒకడు కావాలి. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, కేశినేని చిన్ని గారి నాయకత్వంలో తిరువూరు నియోజకవర్గం అభివృద్ధి కోసం పనిచేస్తాను అనే నమ్మకంతో ప్రజలిచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ప్రజలు నా నుంచి ఆశించిన దానికన్నా రెట్టింపు పనిచేస్తానని మన నియోజకవర్గంలో అరిసేవాడు అందరూ బయటకు వెళ్ళిపోవడం, అరిసేవాడు ఎవడెక్కడ ఉండొద్దు. ఈ ఫలితాలు చూసి మనం సంబరాలు చేసుకోవడం కంటే మన బాధ్యత పెరిగిందని అందరూ అర్థం చేసుకోవాలి.
ఇరవై సంవత్సరాల తర్వాత తిరువూరు నియోజకవర్గ ప్రజలు తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి మద్దతు ఇచ్చి ఎమ్మెల్యేగా గెలిపించింది తిరువూరుని అభివృద్ధి చేస్తామనే నమ్మకంతో. కాబట్టి
టోపీది
తిరువూరు నియోజకవర్గంలో
టోపీది మళ్ళీ పెడదాం.
అభివృద్ధిని, సంక్షేమాన్ని ప్రతి ఊరికి, ప్రతి కుటుంబానికి అందించడం కోసం మీరు అడిగినా అడగకపోయినా ప్రతి వారం లేదా పది రోజులకు ఒకసారి మీ ఊరు వస్తాను, మీ కాలనీకి వస్తాను, అన్ని సమస్యల్ని ప్రత్యక్షంగా చూస్తాను.
కింద పెట్టు, టోపీ కింద పెట్టు.
నేను ఏసీ రూమ్లో కూర్చొని పనిచేసే నాయకుడిని కాదు. నేను ఎండైనా, దుమ్మైనా, ధూళైనా, డ్రైనేజ్ అయినా, అది ఏదైనా జనంతోనే ఉంటాను, జనం కోసం పనిచేస్తాను. దయచేసి ఎన్నికలు అయిపోయినాయి కాబట్టి మీరందరూ రాజకీయాలు పక్కన పెట్టి మన గ్రామం అభివృద్ధి కోసం ఏం కావాలో నాకు చెప్పండి, మన కాలనీ అభివృద్ధి కోసం ఏం కావాలో నాకు చెప్పండి, ఏం చేస్తే మన యువతకు ఉద్యోగాలు వస్తాయి నాకు చెప్పండి, ఏం చేస్తే మన మహిళలకు పని దొరికిందో నాకు చెప్పండి. వాటన్నిటినీ చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి చెప్పి వాళ్ళని ఒప్పించి మెప్పించి అవసరమైన అభివృద్ధి కార్యక్రమాలన్నీ తీసుకొచ్చి తిరువూరు నియోజకవర్గాన్ని అభివృద్ధిలో ముందు వరుసలో నిలబెట్టి ఈరోజు చరిత్ర సృష్టించాం. అవునా? నేను మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. ఎవరైనా సరే ఎన్నికల సమయంలో, ఇప్పుడు చాలా మంది ఎన్నికల సమయంలో శ్రీనివాసరావు గారు గెలిస్తేనే భద్రాచలం వస్తానని మొక్కున్నారు, తిరుమల వస్తానని మొక్కున్నారు, గుణదలు వస్తానని మొక్కున్నారు. అలాగనే ఇంకా స్థానికంగా ఉన్న చాలా చర్చిలకి గుడికి వస్తామని మొక్కున్నారు. వాళ్ళందరూ ఏం చేస్తారంటే ఇప్పుడు ఫలితాలు వచ్చిన తర్వాత వెళ్తారు. కానీ నేను ఎన్నికల ఫలితాల కన్నా పది రోజుల ముందే తిరుమల వెళ్ళొచ్చాను. పది రోజుల ముందే తిరుమల వెళ్ళొచ్చాను, స్వామివారికి మొక్కు తీసుకుని వచ్చాను. అంటే ఫలితం గురించి నాకు స్పష్టంగా
అర్థమైంది.
ఫలితం గురించి నాకు కాబట్టి ఒక పరీక్ష రాసిన విద్యార్థికి ఎలా రాస్తే ఏ ర్యాంక్ వస్తుందో తెలుసు, ఎలా రాస్తే ఎన్ని మార్కులు వస్తాయో తెలుసు. నేను కష్టపడి చదివాను, బాగా రాశాను కాబట్టి మంచి మార్కులు వస్తాయని నాకు తెలుసు. కాబట్టి రిజల్ట్ వచ్చిన దాకా ఉండకుండా ముందే వెళ్ళి నేను అంటే ఈ మూడు నాలుగు నెలల్లో నాతో పనిచేసిన వాళ్ళు ఎవరైనా చెప్పండి, ఏ రోజైనా నేను టెన్షన్ పడటం మీరు చూసారా? చెప్పండి, ఏ రోజైనా? కాబట్టి నేను కష్టపడి పనిచేస్తాను, రిజల్ట్ అద్భుతంగా ఉంటుంది. కాబట్టి నేను షార్ట్ కట్ నమ్ముకోను, నేను కష్టాన్ని నమ్ముకుంటాను, మనుషుల్ని నమ్ముతాను. తిరువూరు ప్రజలు మదర్ రోడ్డులో, అలాగనే రాజుపేటలో, తిరువూరు నియోజకవర్గంలో ఎక్కడైతే పేద ప్రజలు ఉన్నారో, ఎక్కడైతే రోజు పనిచేసుకుంటేనే ఇల్లు గడిచే మహిళలు ఉన్నారో వాళ్ళందరూ నన్ను వాళ్ళ ఇంట్లో మనిషిగా నమ్మి ఈయనకు ఓటేస్తే మనకి మంచి చేస్తాడు అని ఓటేశారు. అవునా? వాళ్ళందరికీ చెప్తున్నాను, అది రాజుపేట బస్తీ కాలనీ అయినా, మదర్ రోడ్ అయినా, చింతల కాలనీ అయినా, సుందరయ్య కాలనీ అయినా, ఏ కాలనీ అయినా చెప్తున్నాను, నేను ప్రతి పది రోజులకు ఒకసారి, పదిహేను రోజులకు ఒకసారి మీ ఇళ్ళ దగ్గరికి నేనే వస్తాను. మీరు నా చుట్టూ తిరగాల్సిన పని లేదు. సమస్య నాకు చెప్పండి, నాకు మెసేజ్ పెట్టిన ఆ సమస్య కోసం నేను పనిచేస్తాను. నాకు మెసేజ్ పెట్టినా మీరు ఇంతవరకు ఎంతో మంది నాయకులు చూశారు. ఏ నాయకుడికైనా మీరు డైరెక్ట్ గా ఫోన్ చేసి ఎప్పుడైనా మాట్లాడారా? కానీ నాతో రోజు మాట్లాడుతున్నారు కదా, అవునా? అసలు ఫోన్ లిఫ్ట్ చేస్తాడా లేదని తెలుసుకోవడానికి కూడా మాట్లాడుతున్నారు కదా, అవునా? కాబట్టి ఎన్నికల కోసం మూడు నెలలు అందరూ కష్టపడ్డారు. ఈరోజు నేను నాయకుడిని కాబట్టి నేను ఎక్కువ కష్టపడాలి. నేను ఇంట్లో కూర్చొని మీకు పని చెప్పాను అనుకో, కాబట్టి నేను మీ చేత పని చేయించాలంటే ముందు నేను పని చేయాలి. కాబట్టి ఏ పని అయినా సరే మనం మాటలు చెప్తే ఎదుటి వాళ్ళు అనుసరించరు, మనం పనిచేస్తే ఎదుటి వాళ్ళు పనిచేస్తారు. కాబట్టి ఈ రోజు నుంచి మన లక్ష్యం ఒకటే, తిరువూరులో ఉన్న సాగునీరు, త్రాగునీరు, డ్రైనేజీ, రోడ్లు, నిరుద్యోగం, ఇలా ప్రతి విషయం మీద ఒక్కొక్క సమస్యని పరిష్కరించుకుంటూ మళ్ళీ నన్ను ప్రజలు ఎన్నుకున్న ఐదు సంవత్సరాల కోసం, కానీ ఐదు సంవత్సరాల్లో చేయాల్సిన పనులు మూడు సంవత్సరాల్లోనే పూర్తి చేసి మూడు సంవత్సరాల్లోనే పూర్తి చేసి మళ్ళీ ఎన్నికలు వచ్చే సమయానికి మనం చేసిన అభివృద్ధి చూపించి, మనం చేసిన మంచి పనులు చూపించి పాజిటివ్ ఓటుతో ఇప్పుడు ఇరవై రెండు వేలతో గెలిచాము. ఈసారి దీనికి మూడు రెట్లు మెజార్టీ వచ్చే విధంగా పనిచేస్తానని, మూడు రెట్లు మెజార్టీ వచ్చే విధంగా పనిచేస్తానని నాకు ఎన్నికలు అయిపోయినాక చాలా మంది చెప్పారు. సార్ మనకు ఐదు వందల మెజార్టీ వస్తుంది సార్, ఆరు వందల మెజార్టీ వస్తుంది సార్, వెయ్యి మెజార్టీ వస్తుంది సార్, వెయ్యికి తగ్గదు సార్ అనేవారు. నేను చెప్పేవాడిని పద్దెనిమిది వేలకు తగ్గదు, పద్దెనిమిది వేలకి తగ్గదు. ఎందుకంటే నేను చింతల కాలనీలో, సుందరయ్య కాలనీలో, రాజుపేటలో, అలాగనే తిరువూరు తండాల్లో చాలా చాలా పేద కుటుంబాల దగ్గరికి వెళ్ళారు. వాళ్ళందరూ మనసు విప్పి నాతో మాట్లాడారు. ఈ ప్రభుత్వం గురించి, అంటే నిన్న దాకున్న సైకో గురించి వాళ్ళు ఏమనుకుంటున్నారో బయట చెప్పడానికి భయపడ్డ వాళ్ళు కూడా నాకు చెప్పారు. చాలా మంది అనుకున్నారు క్రిస్టియన్స్ జగన్ ఓటేస్తారు, ఎస్సీలు జగన్ ఓటేస్తారు, రెడ్లు జగన్ ఓటేస్తారని రకరకాలు చెప్పారు. కానీ వీళ్ళందరూ కూడా రాజకీయాలు, పార్టీల గురించి ఆలోచించకుండా వాళ్ళ పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించారు, తిరువూరు అభివృద్ధి గురించి ఆలోచించారు, రాష్ట్రం అభివృద్ధి గురించి ఆలోచించారు. పరిపాలన ఇలా ఉండకూడదు, జగన్మోహన్ రెడ్డి పరిపాలన కరెక్ట్ కాదు అని నిర్ణయించుకొని వాళ్ళు ఈరోజు మనకి ఓటేశారు. కాబట్టి తిరువూరు నియోజకవర్గంలో అత్యంత పేద కుటుంబాలను నేను చూశాను, కనీస ఇల్లు కూడా లేని కుటుంబాలను నేను చూశాను, రోజు పనిచేస్తేనే ఇల్లు గడిచే కుటుంబాలను నేను చూశాను, సరైన సౌకర్యాలు లేని తండాల్లో నేను తిరిగాను. కాబట్టి అది మాదిగపల్లి అయినా, మాలపల్లి అయినా, లంబాడి తండా అయినా, మైనార్టీ కాలనీ అయినా, బీసీ కాలనీ అయినా, ఏ కాలనీ అయినా అక్కడ ఉన్న సమస్యలు ఏంటో నేనే ఒక నోట్స్ పెట్టుకొని రాసుకుంటాను. ఏ అధికారితో మాట్లాడాలో, ఏం ఏం చేయాలో ఎప్పటికప్పుడు ఒక టార్గెట్ పెట్టుకొని పనిచేస్తాను. కాబట్టి ఈరోజు మనకు వచ్చింది అధికారం కాదు, మన బాధ్యత పెరిగింది, మన బాధ్యత పెరిగింది. ఈ ఐదు సంవత్సరాల పాటు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని, తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కేసుల పేరుతో రకరకాలుగా వేధించారు. ఎవడైతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని, నాయకుల్ని వేధించాడో వాళ్ళందరికీ వడ్డీతో సహా చెల్లిస్తాం.
అదే అదే సమయంలో అదే సమయంలో దయచేసి మీరు ఎవరితో గొడవలకు వెళ్ళొద్దు. గ్రామాభివృద్ధి, మన కాలనీ అభివృద్ధి, పిల్లల చదువులు, పిల్లలకు ఉద్యోగాలు తెచ్చుకోవటం ఎలా, దీని మీద పనిచేయండి. మన పరిపాలన చూసి వైసీపీలో ఎవరు ఉండకూడదు. మన పరిపాలన చూసి ఇతర పార్టీల కార్యకర్తలు, నాయకులు కూడా మన దగ్గరికి రావాలి. మన పార్టీలో చేరే విధంగా మనం పనిచేద్దాం. కాబట్టి మళ్ళీ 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 కలుద్దాం. తర్వాత ఫోటోలు చూద్దాం. ఇప్పుడు పిల్లల్ని, ఆడవాళ్ళని నెట్టొద్దు. నా దగ్గరకు వచ్చేటప్పుడు ఎవరైనా తాగొస్తే తాడు తీస్తా. ఎవరైనా చెప్తా, పిచ్చి పిచ్చి కేకలు వేయొద్దు. నా దగ్గరకు వస్తే నలుగురికి ఉపయోగపడే పనుల గురించి మాట్లాడండి. లేదు కాసేపు ఈరోజు గెలిచాం కాబట్టి ఎంజాయ్ చేయండి, కానీ ఇతర ఇతరులను ఇబ్బంది పెట్టొద్దు, తాగి కుటుంబాలను ఇబ్బంది పెట్టొద్దు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, నా దగ్గరికి ఎవరైనా ఒక్కసారి తాగొస్తే ఇంకా రెండోసారి రాడు, ఎందుకంటే దగ్గర కూడా రానివ్వను. కాబట్టి గుర్తుపెట్టుకోండి, అందరూ కష్టపడి పనిచేసేవాళ్ళు. మళ్ళీ చెప్తున్నా, నేను వచ్చిన దగ్గర నుంచి రాజకీయాలు తక్కువ మాట్లాడాను. పిల్లల్ని చదివించమని చెప్పాను. ఆ పిల్లలకి ఉద్యోగాలు తెచ్చుకోవడానికి ఏం చేయాలో అది చేద్దామని చెప్పాను. కాబట్టి ఈ రోజు నుంచి మళ్ళీ ఎన్నికలకు ముందు నేను ఏమైతే చెప్పానో, ఇప్పుడు ఈ రోజు ఫలితాలు వచ్చి ఈ రోజు నేను ఎమ్మెల్యే అయ్యాను. కానీ మూడు రోజుల క్రితమే వర్షాలు వచ్చి మన కాలువ ద్వారా తిరువూరు చుట్టూ ఉండే చెరువులన్నీ నిండాలని నేను సొంత డబ్బులు ఖర్చు పెట్టి కాలువలు పూడిక తీస్తున్నాను. కాబట్టి జనం కోసం జనం కోసం జనానికి ఉపయోగపడే పని చేయటానికి నేను అప్పు చేసైనా పనిచేస్తాను, భిక్షమెత్తైనా పనిచేస్తాను. రైతులకి రైతులకి మహిళలకి, యువకులకి, విద్యార్థులకి ఏం కావాలో ఎవరు చెప్పకుండానే నేనే ఆలోచించి వరుసగా పనులు చేసుకుంటూ వెళ్తాను. కాబట్టి ఈరోజు గెలిచాము. మనం ఒకే నినాదంతో పనిచేశాము, సైకో పోవాలి, మన ఈరోజు ఏమైందంటే సైకో పోయాడు, సైకిల్ వచ్చింది. సైకో పోయాడు, సైకిల్ వచ్చింది. ఇప్పుడు మనకు వచ్చిన ఈ అధికారంలో ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కట్టిద్దాం, చదువు లేని వాళ్ళకి చదివిద్దాం, ఉద్యోగాలు లేని వాళ్ళకి ఉద్యోగాలు రావాలంటే ఏం చేయాలో చేద్దాం, పనులు లేని వాళ్ళకి పనులు కల్పిద్దాం, రోడ్లు లేని చోట రోడ్లు వేద్దాం, డ్రైనేజ్ బాగు చేసుకుందాం, అన్నిటికీ మించి రోజు తాగడానికి నీళ్లు తెచ్చుకుందాం. ఈ పనులన్నీ ఒక్కొక్కటి ఈ రోజు నుంచి మొదలు పెడతాము. గుర్తుపెట్టుకోండి. ఇంతమంది వచ్చి నన్ను ఆశీర్వదించినందుకు మీ అందరికీ పాదాభివందనాలు. తిరువూరు నియోజకవర్గంలో మహిళలు, యువతి యువకులు మీరిచ్చిన మద్దతు, అలాగనే తిరువూరులో వ్యాపారులు, అలాగనే నియోజకవర్గంలో ఉద్యోగులు, వీళ్ళు వాళ్ళు అని కాదు, ప్రతి వర్గం మనకి మద్దతు ఇచ్చారు. కాబట్టి కాబట్టి ఆయన మళ్ళీ రాడు ఇంకా. కాబట్టి జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి. మళ్ళీ ఒక రెండు మూడు రోజుల తర్వాత అందరూ వినండి, ఇంతకుముందు ఏ మీటింగ్ పెట్టినా ఆ మీటింగ్ పిలవంగానే వచ్చారు కదా, ఒక మూడు నాలుగు రోజుల తర్వాత అందరికీ భోజనాలు పెడుతున్నాం. ఒక మూడు నాలుగు రోజుల తర్వాత అందరికీ భోజనాలు పెడుతున్నాం. ఆ వివరాలు రెండు రోజుల్లో చెప్తాను. ఇక్కడే మన ఎదురుగా గ్రౌండ్ ఉంది, ఆ గ్రౌండ్ లో ఏర్పాటు చేద్దాం. బాగండి, ఈసారి కార్యక్రమం పేరు ధూమ్ధామ్ కాదు, తిరువూరు తీన్మార్. తిరువూరు ఆ రోజు ఆ రోజు డాన్స్ చేద్దాం, అందరూ ఎంజాయ్ చేద్దాం. ఓకేనా? Thank you, thank you, thank you. వినండి వినండి, ఈరోజు జగన్మోహన్ రెడ్డి అడ్రస్ లేకుండా పోయాడు. ఎలా ఎలా జరిగిందో తెలుసా? పవన్ కళ్యాణ్.
ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.